బంగారు ప్రాంతపు నేలలు ఏ పర్వత ప్రాంతంలో సున్నపురాయి నిక్షేపాలు కలిగి ఉన్నాయి? మిజో కొండలు. బంగర్ ప్రాంతపు నేలలు మిజో కొండలు పర్వత ప్రాంతంలో సున్నపురాయి నిక్షేపాలు కలిగి ఉన్నాయి. దక్కన్ పీఠభూమికి తూర్పున విస్తరించిన కొండలు మహాదేవ్ కొండలు, కైమూర్ కొండలు, మైకాల్ శ్రేణులు. నెక్స్ట్ మాల్వా పీఠభూమి తూర్పున విస్తరించిన ప్రదేశాలు బుందేల్ఖండ్, బాగేల్ఖండ్. వింధ్య శ్రేణికి దక్షిణాన ఉన్న శ్రేణి ఆరావళి శ్రేణి. ఈ టూ ఆప్షన్స్ అయితే కరెక్ట్. అయితే థర్డ్ ఆప్షన్ అనేది రాంగ్. అయితే కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వింధ్య శ్రేణికి దక్షిణాన ఉన్న శ్రేణి ఆరావళి శ్రేణి కాదు, సాత్పుర శ్రేణి. వింధ్య శ్రేణికి దక్షిణాన ఉన్న శ్రేణి సాత్పుర శ్రేణి. అయితే ఆరావళి శ్రేణి వాయవ్యంలో ఉంటుంది, వాయవ్యంలో ఉంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ అయితే అది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పశ్చిమ కనుమల ఎత్తు సగటు nine hundred to one sixty sorry sixteen hundred meters. ఇది కూడా కరెక్ట్ ఆన్సరే. తూర్పు కనుమల ఎత్తు సగటు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్, ఇది రాంగు. తూర్పు కనుమల సగటు ఎత్తు సిక్స్ హండ్రెడ్ మీటర్స్. తూర్పు కనుమల ఎత్తు పశ్చిమ కనుమల కంటే ఎత్తు తక్కువ, ఇది కూడా రాంగు. తూర్పు కనుమల ఎత్తు పశ్చిమ కను కనుమల కంటే తక్కువ ఎత్తు ఉంటుందన్నమాట. లేదా ఇంకొకలా చెప్పుకోవాలనుకుంటే పశ్చిమ కనుమలు తూర్పు కనుమల కంటే ఎత్తుగా ఉంటాయి. సో నేను చెప్పిన ప్రతి పాయింట్ మీరు నోట్బుక్లో అయితే నోట్ చేసుకోండి, లేదంటే మీరు పీడిఎఫ్ తీసుకున్నట్లయితే కరెక్షన్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. పశ్చిమ తీరంలో ఉన్న విభాగాలను జతపరచండి. పశ్చిమ తీరంలో ఉన్న భాగాలు చూసుకున్నట్లయితే తీరం యొక్క ఉత్తర భాగం, తీరం యొక్క ఉత్తర భాగం కొంకన్ తీరము. మధ్య ప్రాంతము చూసుకున్నట్లయితే కెనరా తీరం. దక్షిణ ప్రాంతం చూసుకున్నట్లయితే మలబార్ తీరం. అంటే బిసిఏ వీటిని జతపరుచుకున్నట్లయితే తీరం యొక్క ఉత్తర భాగం కొంకన్ తీరము, మధ్య ప్రాంతం చూసుకున్నట్లయితే కెనరా తీరము, దక్షిణ ప్రాంతం చూసుకున్నట్లయితే మలబార్ తీరం. ఈ క్రింది వానిలో హిమాలయాల ప్రాంతీయ విభజన సరిగ్గా ఉన్న జత చూసుకున్నట్లయితే సింధు మరియు సట్లేజ్ నదుల మధ్యగా హిమాలయాలు పంజాబ్ హిమాలయాలు, సట్లేజ్ మరియు కాళీ నదుల మధ్య గల హిమాలయాలు కుమయున్ హిమాలయాలు, తీస్తా మరియు దిహాంగ్ నదుల మధ్య గల హిమాలయాలు అస్సాం హిమాలయాలు. ఇవన్నీ కూడా కరెక్ట్ అయినవే.